Hi friends, welcome back to our YouTube channel Andhra spicy food. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి sabudana khichdi అండి. చూసారు కదా, ఇది మహారాష్ట్రియన్ స్పెషల్ డిష్ అండి. మహారాష్ట్రలో ఇది ఎక్కువగా చేసుకుంటుంటారు కదండి. మనకి ఎప్పుడైనా పూజలు, వ్రతాలు, ఫెస్టివల్స్ అలా వచ్చినప్పుడు మనము ఈ విధంగా ఉపవాసం ఉంటుంటాం కదా, అలాంటప్పుడు ఈ విధంగా మనము sabudana khichdi చేసుకోవడం వల్ల లైట్ ఫుడ్గా కూడా ఉంటుంది. పిల్లలకు ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్లో కూడా మనము కొద్దిగా వెరైటీగా బ్రేక్ఫాస్ట్ కానీ స్నాక్ ఐటంగా కానీ కూడా చేసి ఇవ్వచ్చండి. అటువంటి ఒక మంచి స్పెషల్ డిష్ని ఈరోజు మీకు చేసి చూపించబోతున్నానండి. అది కూడా చాలా అంటే చాలా సింపుల్గా ఫటాఫట్ ఒక 10 నిమిషాల్లో చేసుకోబోయే రెసిపీ అండి. మీరు కూడా రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. కామెంట్ సెక్షన్లో మనకు హైప్ వస్తుంది కదండి, హైప్ని ఖచ్చితంగా క్లిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఇప్పుడు sabudana khichdi కోసము నేను ఇక్కడ ఒక కప్పు నిండా సగ్గుబియ్యాన్ని తీసుకున్నాను చూడండి. వీటిని బాగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఒకటికి 2 సార్లు క్లీన్ చేస్తే దీంట్లో ఉన్నటువంటి పౌడర్ అనేది ఉంటుంది కదా, అది బాగా వెళ్ళేటట్లుగా మనం దీన్ని క్లీన్ చేసుకోవాలి. ఆ విధంగా నైటే మనము దీన్ని బాగా నీట్గా క్లీన్ చేసి ఏ కప్పుతో అయితే మనం సగ్గుబియ్యాన్ని తీసుకుంటామో అదే కప్పుతో వాటర్ని వేసేసి ఒక కప్పు నిండా మనము నైటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి చేసుకునే పాటైతే నైటే చేసుకోవాలి. లేదు ఈవినింగ్ టైం స్నాక్స్ చేసుకోవాలి అనిపిస్తే దీన్ని దాదాపు ఒక 4 అవర్స్ వరకు నానబెట్టొచ్చండి. నేను అదే విధంగా నైటే దీన్ని నానబెట్టి పెట్టుకున్నానండి. ఏ కప్పుతో అయితే సగ్గుబియ్యాన్ని తీసుకున్నానో సేమ్ అదే కప్పుతో ఒక కప్పు నిండా వాటర్ని పోసుకున్నాను చూడండి. అప్పుడు చూడండి సగ్గుబియ్యం ఒకదానికొకటి అతుక్కోకుండా ఎలా పొడి పొడిగా వచ్చేసాయో కదా. పర్ఫెక్ట్గా నేను చెప్పినట్లుగానే వాటర్ పోసుకోండి. అప్పుడు మనకు కిచిడి చేసినా కూడా ఒకదానికొకటి అతుక్కోదండి. ఇప్పుడు మనము కిచిడి కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. ఒక కప్పుకు సగము పల్లీలను వేసుకుంటున్నానండి. వీటిని బాగా దోరగా వేపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా వేగిన తర్వాత మనం వీటిని సైడ్లో తీసేసుకొని చల్లారిన తర్వాత ఈ పల్లీలను కచ్చా పచ్చాగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇక ఈ ప్రాసెస్ కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు మనము కిచిడి కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసేద్దాము. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాను కదా, ఇందులోనికి 1 స్పూన్ నెయ్యిని యాడ్ చేసేసుకోవాలి చూడండి.
అలాగే 1 స్పూన్ ఆయిల్ని వేసేసుకుంటున్నాను. లేదు అంటే అంత కంప్లీట్గా నెయ్యి అయినా వేసుకోవచ్చండి, కానీ కాస్త ఆయిల్ వేసేసుకుంటే టేస్ట్ అనేది కాస్త చేంజ్గా ఉంటుందనేసి నేను 1 స్పూను నెయ్యిని వేసేసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత మనం ఇందులోనికి చూడండి కాస్త అల్లాన్ని వేసేసుకుంటున్నాను. అలాగే 1 స్పూన్ జీలకర్ర, దాంతోపాటుగా కాస్త పచ్చిమిర్చి. ఇవి బాగా వేగాలండి. ఇవి లైట్గా వేగుతూనే మనం కాస్త పచ్చి కరివేపాకుని యాడ్ చేసేసుకోవాలి. ఇవి కాస్త వేగుతూనే మనం ఇక్కడ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక పెద్ద సైజు పొటాటో బంగాళాదుంపను వేసేసుకుంటున్నాను చూడండి. ఈ విధంగా బంగాళాదుంప వేయడం వల్ల కిచిడీకి మరింత టేస్ట్ పెరుగుతుంది. అదే విధంగా ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటుందండి సాబుదానా. ఇవి కాస్త మగ్గాలి. ఇవి త్వరగా వేగడానికి ఇందులోనికి నేను సాల్ట్ని యాడ్ చేసేసుకుంటున్నాను. తర్వాత మళ్ళీ చూసుకొని సాల్ట్ని యాడ్ చేసేసుకుందాము. ఇప్పటికైతే హాఫ్ స్పూన్ వేసేసుకున్నాను చూడండి. బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఇవి బాగా మగ్గనివ్వాలండి. ఆనియన్స్ కాస్త మెత్తబడుతూనే చూడండి బాగా ఫ్రై అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోనికి ఒక పెద్ద సైజు టమోటాని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కాస్త పసుపు, అలాగే మనము తగినంత కారాన్ని తగినంత వేసుకోవాలండి. నేనైతే ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీని బట్టి 1 స్పూన్ వేసేసుకుంటున్నాను చిల్లీ పౌడర్ని. టమోటా బాగా మెత్తగా కావాలండి, అప్పుడే మనకు సగ్గు కిచిడి అనేది బాగా జ్యూసీ జ్యూసీగా వస్తుంది. టమోటా చూడండి బాగా మెత్తగా అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులోకి ఈ సగ్గుబియ్యాన్ని వేసేసుకోవాలి చూడండి. ఇవి ఆల్రెడీ మనము నానబెట్టి పెట్టాము కదా, ఇంకా ఎక్కువగా దీన్ని మనము చేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎక్కువగా మనం కుక్ చేసాము అంటే ఇవి అతుక్కపోతాయి కదా. చూడండి ఇప్పుడు పొడి పొడిగా వచ్చేసాయి కదా చూడండి. ఇప్పుడు జస్ట్ ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టేసి ఉడికిచ్చేద్దాం.
చూడండి, 5 మినిట్స్ తర్వాత చూస్తే బాగా మనకు సగ్గుబియ్యం అనేది చాలా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఇందులోనికి ఫైనల్గా మనము పొడి కొట్టి పెట్టుకున్నాం కదండి, పల్లీల పొడిని ఇందులోనికి వేసేసుకోవాలి. అది బరకలు బరకలుగా చూడండి, మరి మెత్తగా లేకుండా బరకలు బరకలుగా నేను దంచుకున్నానండి మిక్సీ వేయకుండా. ఒక్కసారి కలిపేసేసి ఇంకా ఫైనల్ టచ్ ఇవ్వాలి కదండి, కాస్త ఫ్రెష్ కొత్తిమీరని వేసేసుకోవాలి. ఒక్కసారి కలిపేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడమేనండి. పదే 10 నిమిషాల్లో వేడివేడిగా సగ్గుబియ్యం కిచిడి రెడీ అండి. మనం ఏదైనా ఉపవాసం ఉన్నప్పుడు కానీ అలా మనము దీన్ని మన ఫుడ్లో ఒక పార్ట్గా చేసుకోవచ్చండి. బాగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీంట్లో ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది కదండి. అది కాక డైజెషన్కి కూడా బాగా పనిచేస్తుందండి. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్లీ చాలా టేస్టీగా ఉండేటటువంటి సగ్గుబియ్యం కిచిడి రెడీ అయిపోయింది చూడండి. సగ్గుబియ్యం ఒకదానికొకటి అతుక్కోకుండా ఎలా ఉందో చూడండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండోయ్. Thank you for watching. Take care. Bye.